హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ టిఫిన్ ఆవిరి కుడుము ఎలా చేయాలో చూద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే మినపగుళ్ళు లేదా మినపప్పు ఏదైనా తీసుకోండి, మీ ఇష్టం. అయితే ఇవి నైటే ఒక గిన్నెలో తీసుకొని వాటర్ పోసి ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టుకొని సోక్ అవనివ్వాలి. పొద్దునకి మంచిగా నానుతుంది ఇట్లా. తర్వాత మనం మంచినీళ్ళు వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ అయినా మంచిగా నీట్గా వాష్ చేసుకోవాలి. అంటే టూ త్రీ టైమ్స్ అంటే వాటరు తెల్ల నీరు వచ్చే వరకు కూడా మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక వైట్గా ఉంటుంది పప్పు మంచిగా. ఇప్పుడు మనం వాష్ చేసుకున్న పప్పుని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని సరిపడినంత అప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్లా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఓకేనా? గ్రైండ్ చేసుకున్నాక ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మనం ఇందులో నూక కలపాలి కదా, అందుకనేసి నేను ఇడ్లీ నూక అయితే తీసుకున్నాను. ఇడ్లీ నూకను కూడా వాటర్ వేసి వాష్ చేసి నీళ్ళు పిండేసి తీసుకుంటున్నాను. తీసుకున్నాక దాన్ని కూడా మంచిగా మిక్స్ చేయాలి. నేను అలా కలుపుతున్నాను అనుకోకండి, ఒక చేతిలో ఫోన్ ఉంది అందుకే అలా మిక్స్ చేస్తున్నాను నేను. కాకపోతే నేను మంచిగా మిక్స్ చేశానులేండి. ఓకేనా? ఇప్పుడు ఈ మిక్స్ చేసిన దాంట్లో కొంచెమంత కొంచెమంత అంటే సరిపడినంత సాల్ట్ సాల్ట్ వేసుకోండి. ఓకే, సాల్ట్ వేసుకొని మరొకసారి మంచిగా కలుపుకోవాలి. ఇది చూసారా, ఇదే ఆవిరి కుడుము వేసుకునే గిన్నె. ఓకేనా? ఇందులో రెండు ప్లేట్స్ ఉంటాయండి, అంటే రెండు ఒకేసారి వేసుకోవచ్చు. అయితే ఇందులో ఫస్ట్ మనం ఇడ్లీకి వాటర్ ఎట్లా పోసుకుంటామో అట్లానే వేసుకోవాలి. వాటర్ వేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న మిశ్రమం అయితే ఉంది కదా, అది ఈ రెండు ప్లేట్లలో వేసుకొని ఆ ప్లేట్లని అందులో అరేంజ్ చేసుకోవాలి. అరేంజ్ చేసుకున్నాక ఇలా ఒక్కసారి పైన గరిటతో మంచిగా అనుకోవాలి సమానంగా.
తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పైన ఈ గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి హ్యాండ్ పెట్టి చూస్తే మనకి తడి తగులుతుంది కానీ పిండి అయితే అంటుకోదు. అట్లా అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. అందుకే నేను గ్యాస్ ఆఫ్ చేసిన. చూస్తున్నారు కదా, రెడీ అయింది. తీస్తున్నా నేను. రెండు వేసినాం కదా, రెండు ప్లేట్లు ఉన్నాయి కదా, ఒక ప్లేట్ అయితే తీసిన. ఈజీగానే వస్తుంది, సింపుల్గా, ఏం అంటుకుపోదు. నేను ఆయిల్ కూడా రాయలేదు. కొంతమంది అయితే ఆయిల్ రాస్తారు ప్లేట్లకి, నేను అట్లా ఆయిల్ కూడా రాయలేదు. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో, స్మూత్గా రౌండ్గా వచ్చింది. రెండోది కూడా తీస్తున్నా. చాలా ఈజీగా అయిపోతుంది, తక్కువ ప్రాసెస్, సింపుల్గా ఉంటుంది. మన హెల్త్కి కూడా చాలా మంచిది. చిన్న వాళ్ళకైనా పెద్దలకైనా అందరికీ మంచిది. ఆవిరి కుడుము అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇందులోకి చట్నీలు కూడా చేయలేదు, ఎందుకంటే చూస్తున్నారు కదా, ఆవకాయ, నెక్స్ట్ గోంగూర పచ్చడి, బీరకాయ తొక్కు పచ్చడి. బీరకాయ తొక్కు పచ్చడి అంటే బీరకాయ తొక్కలతో చేశాను. ఎవరికైనా తెలియకపోతే కామెంట్ చేయండి, వీడియో తీసి నేను పెడతాను, ఓకేనా? చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా ఉందో, ఎలా కట్ అయిపోతుందో నేను చూపిస్తున్నా చూడండి. చాలా సాఫ్ట్గా ఉంది, దానికి కూడా ఎంత మంచిగా అనిపిస్తుంది చూసారా, దూదులాగా ఎంత మెత్తగా ఉందో. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.